పద్యంబన విఘ్నేశుడు, పద్యంబన పంచముఖుడు, భైరవుడతడే. పద్యంబన విఘ్నేశుడు, పద్యంబన పంచముఖుడు, భైరవుడతడే. పద్యంబన మూషికుడట, పద్యంబన శిఖియు నాగుపామట చంద్ర. ఆ పద్యంబన శిఖియు నాగుపామట చంద్ర. భావం: చంద్ర, పద్యం అంటే విఘ్నేశ్వరుడు, పద్యం అంటే పంచముఖాలు గల కుమారస్వామి, పద్యం అంటే భైరవుడే, పద్యం అంటే వినాయకుడి వాహనమైన మూషికుడు, పద్యం అంటే కుమారస్వామి వాహనం నెమలి, పద్యం అంటే శివయ్య ఆభరణమైన సర్పరాజు.
गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम्। ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम्।
జై శ్రీరామ్. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం 2000వ సంవత్సరం నుంచి ఏటా ఫిబ్రవరి 21న జరుపుకుంటున్నాం. ఎవరి మాతృభాషను వారు మాట్లాడుకోవాలి, కాపాడుకోవాలి, గౌరవించుకోవాలి అన్నది దీని ప్రధానోద్దేశ్యం. అంతేకాదు, మన భాషా సంస్కృతులపై భావితరాలకు అవగాహన పెంచడం కూడా దీని ఆంతర్యం. తెలుగు భాషకు సంబంధించి పద్యం మన సొంతం, మనకి మాత్రమే ఉన్న వారసత్వ ఆస్తి. దీన్ని దైవంగా భావించడం మన కర్తవ్యం, కాపాడుకోవడం మన బాధ్యత. దేవుని యొక్క 11వ అవతారమే పద్యమన్నది నా భావన.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.